నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని మాలియాకు వచ్చి తిరిగి రాని లోకాలకు ఒక తెలుగు వ్యక్తి అయితే వెళ్లడం జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్కు బ్రతుకుదెరువు నిమిత్తం వచ్చిన ఒక తెలుగు వ్యక్తి తిరిగి రాని లోకాలకు వెళ్ళాడు. కడప జిల్లా బద్వేలు పట్టణంలోని చాకలి వీధికి చెందిన షేక్ మౌలాలి 55 సంవత్సరాలు కువైట్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందాడు. కుటుంబ సభ్యులు స్థానిక మీడియాకు తెలిపిన వివరాల ప్రకారం మౌలాలి గారు కొన్నేళ్లుగా కువైట్లో టైలర్ పని చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకునేవాడు. ఈయనకు భార్య, ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. 4 నెలల క్రితం ఇండియాకు వచ్చి కుటుంబ సభ్యులతో గడిపి కువైట్కు తిరిగి వచ్చాడు. అయితే ఓ పని నిమిత్తం కువైట్లోని మాలియాకు బస్సులో వెళుతూ ఉండగా బస్సు ప్రమాదానికి గురి కావడంతో మౌలాలి గారు అక్కడికక్కడే మృతి చెందాడు. కువైట్లో ఉన్న మౌలాలి స్నేహితుల ద్వారా సమాచారం అందుకున్న కుటుంబ సభ్యులు బోరున విలపిస్తూ ఉన్నారు. ఇంటి పెద్ద దిక్కు కోల్పోయినా తమను ప్రభుత్వమే ఆదుకోవాలని చెప్పి కుటుంబ సభ్యులు కోరుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే ఆ యొక్క కుటుంబం పెద్ద దిక్కును కోల్పోయింది. అలాగే కువైట్లో ఉన్న డ్రైవర్లు కూడా ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోండన్నా. ఏదైనా చిన్న పొరపాటు జరిగినా సరే ప్రాణాలు పోతూ ఉన్నాయి. అలాగే మౌలాలి గారు మనం చూసుకుంటే ఒక పని నిమిత్తం బస్సులో మాలియాకు వెళుతూ ఉంటే ఆ యొక్క బస్సు రోడ్డు ప్రమాదానికి గురయ్యి అలాగే మౌలాలి గారు అక్కడికక్కడే మృతి చెందడం చాలా బాధాకరం. అలాగే ఆ యొక్క కుటుంబ సభ్యులు శోకసంద్రంలో మునిగిపోయారు. ఆయన యొక్క పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ అలాగే యొక్క కుటుంబానికి భగవంతుడు ధైర్యం ఇవ్వాలని చెప్పి మనమందరం అయితే ఆ యొక్క భగవంతుని ప్రార్థిద్దామన్నా. కాబట్టి కువైట్లో ఎవరైతే రోడ్డు ప్రయాణం చేస్తూ ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో అందరూ జాగ్రత్తగా తమ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని కోరుకుంటూ, ఎందుకంటే ఏ ఒక్క చిన్న పొరపాటు జరిగినా సరే ఇండియాలో ఉన్న మన యొక్క కుటుంబాలైతే రోడ్డున పడతాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.